ఇగో మన ప్రభుత్వం రైతుల కోసం సక్కటి పనులు చేస్తుంది. మన బీర్పూర్ రోళ్లవాగును తాగు సాగుని రైతులకు ప్రజలకు ముఖ్యమని ఇసారించుకొని కెనాలు ప్రారంభించడానికి రేపు మంత్రి హరీష్ రావు, కవితక్క, బాల్క సుమన్లు కెనాల్ను ఓపెనింగ్ కోసం వస్తున్నారు. అదేందో చూద్దాం చూడుండ్రి.
ఏమంటే ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరు.
మరి
సరే ఉండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
వేరే పట్టుకొస్తారు.
అదైతే కరెక్టే, నువ్వు అర్థం కావట్లేదు నీకు.
వేరే పట్టుకొచ్చి
అరే అదే మరి, అదే మరి ఆ రోజు నుంచి నేను మొన్నటి నుంచి అదే చెప్తున్నా కదా, తీసుకొస్తే ఎట్లా?
దీనికి టైం, దానికి టైం పడుతుంది సార్ తీయాలంటే.
అరే నువ్వు ఇప్పుడు నేను నీ గురించి మాట్లాడట్లేదు, నేను టైం పడుతుంది ఇప్పుడు చెప్తావు. నీకు ఆ రోజే చెప్పాను, 2 days back నేను చెప్పాను, ఇప్పుడు చేస్తాను. ఇంత పెద్ద ప్రాజెక్ట్కి you should have a కాదయ్యా కాంట్రాక్టర్ నేను ఆల్రెడీ చెప్పాను, 2 days back చెప్పాను.
కాదు సార్, ఇప్పుడే కదా డిస్కషన్ అయింది మాకు. ఆల్రెడీ చెప్పారు. కానీ ఏమే సార్ కాంట్రాక్టర్ సార్ డిస్కస్ చేసింది ఇప్పుడు సార్ మేము.
నువ్వు మొన్న చెప్పాలి కదా డి గారు. మరి ఆయన ఇప్పుడు నాకు వల్ల కాదంటున్నాడు కదా. కలెక్టర్ వస్తే ఒక మాట, కలెక్టర్ కాకపోతే ఒక మాట, కాంట్రాక్టర్ ఒక మాట, ఏంటి నాకు అర్థం కావట్లేదు.
సార్ లేదు సార్, క్లియర్గా ఉన్నది వాస్తవం చెప్తాను, చేపించడం నాకేముంది సార్ అది.
చేపిస్తా సార్.
చేపించడానికి కాదండి, నేను మొన్న చెప్పిన తర్వాత ఇంకా స్టిల్
సరే సార్, మేము చేపిస్తాం సార్, మేము ఈవినింగ్ వరకు మార్నింగ్ వరకు చేపిస్తాం సార్. మీరు అనేది ఎట్లా అనేది చూపెట్టండి సార్.
మార్నింగ్ వరకే చేపి, మార్నింగ్ వరకు చేయాలి అది.
లేదు సార్, నెక్స్ట్ వన్
ఎందుకంటే అది ఇంత పెద్ద ప్రాజెక్ట్, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్కి నార్మల్గా ఉండకూడదు కదా.
ఓకే
చేస్తారు సార్, చేపిస్తాం, చేపిస్తాం.
కరెక్టే, ఆయనకి చెప్పి మీరు ముందే చెప్పాలి, నా వల్ల కాదని ఇప్పుడు నాకు అంటే ఎట్లా? దానికి సపరేట్ బ్యాచ్ ఉండాలా, సపరేట్ టీం ఉండాలా, దానికి ఫిట్ చేయాలా, మనుషులు ఎక్కువ పెట్టుకోవాలా. ఏముంది, ఒక రోజు చేయవచ్చు, 2 రోజులు చేయవచ్చు. 2 రోజుల పని ఒక రోజు ఎట్లా చేస్తావు? ప్రాజెక్ట్ ఇక్కడ చూస్తే this is the project అని రావాలి కాంట్రాక్ట్, అంతే కదా. అల్టిమేట్ మాన్యుమెంట్ లాగా ఉండాలి.
చేపిస్తా సార్, ఇంకేముంది మీరు చెప్పారు కదా,
That's what. అరే మీకు చిన్న చిన్న ఏముంది, మీకు ఇంత చిన్న పని.
చేపిస్తా సార్,
ఎస్, ఛాలెంజ్గా తీసుకో. అరే ఎవరే కాంట్రాక్టర్ అనేటట్టు ఉండాలా మినిస్టర్ గారు, ఈ భలే చేయించినాడు అని.
కంపల్సరీ చేపిస్తా సార్,
ఓకే,
చేపిస్తా సార్.
Very prestigious project.
that's what I'm saying. మళ్ళీ మధ్యలో ఒక flag, red cloth, whatever cloth.
Red cloth.
ఎవరు?
సరే, మొత్తం ఆలోచన
Sir correct. Okay okay sir, okay okay sir.
Map explain చేస్తావా? ఎస్, వెంటనే చేసేటట్టు చెయ్యి, నార్మల్గా కాకుండా.
Telephone department. సరే సరే వస్తా, చెప్తా. ఓకే చెప్తా చెప్తా.
ఇదంతా స్టేజ్ కదా, అంటే మనం చూపించడానికి మ్యాప్ ఇక్కడ పెట్టేద్దాం సార్.
అన్న అన్న చెప్పరు.
ఇక్కడ పెట్టేస్తే చూస్తారు
కొంచెం ఇటు నుంచి
ఫోటో.
ఫోటో తీస్తే వాటర్ వస్తుంది.
70
చెరువు పడుతుంది, అన్నీ పడతాయి.
67.
మీరు కూడా మ్యాప్ పెట్టు, వాటర్ లెవెల్స్ ఎక్కడికి పోతుంది, ఫ్లాగ్ ఇది కూడా పెట్టు.
ఫ్లాగ్ ఫ్లాగ్
మధ్యలో ఒకటి పాతి పెట్టి ఇట్లా పెడతాం.
ఎగ్జాక్ట్లీ. సో మీకు అక్కడ వాటర్ లెవెల్ ఆడ వరకు వస్తాయి సార్ అని మనకు కరెక్ట్గా తెలుస్తుంది. బండి ఏమో ఆడికి వస్తుంది, ఇదంతా పోతుంది. సో మళ్ళీ ఆడ నుంచి కూడా మనకు కలిసేటట్టు ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ నుంచి కనిపించే ఫ్లాగ్ కనబడాలి. పెద్ద ఫ్లాగ్ బొంగులు ఉంటాయి కదా పెద్దవి, నాటేసేయి అంతే.
అంతే. చెట్టు మీద
ఇప్పుడు మన ఆడ ఉంది కదా, సో ఆడ నుంచి మనకి ఇక్కడ కింద ఎక్కడైనా కనబడాలి ఫ్లాగ్ కూడా.
సార్ సార్ రెండు పెట్టి పెట్టి కనిపిస్తుంది.
చెట్టు కట్టేస్తే సార్, చెట్టుకి కట్టేస్తే
అట్లా కట్టేసి సరిపోతుంది. ఈడ కూడా ఎక్కడ వరకు వాటర్ పోతుందో పీపుల్ will come to, ఓహో ఇంత వాటర్ వస్తుందా అని.
అంతే సార్. అంత సబ్మర్జ్ అవుతే మీకు అంత వాటర్ వస్తుంది.
అది ప్రెసెంట్ ఏరియా ఎంత ఇది?
బుగ్గ అక్కడ
Cost 60
3 dams, 6 crores 23 lakhs 50,000, including the 23 lakhs 50,000.
crores. Okay, ఆయకట్టు
ఆయకట్టు present ఆయకట్టు 14,690.
దీని మీద 14,000 ఇంక్రీజ్
14,690, increasing 5,000.
అంటే ఇంకా 19,000
14,000 plus 5,000, 20,000, nearly 20,000.
19,000 19.
1 TMC 140 to 150 crores sir బయట కూడా.
బయట
ఇక్కడ 60 ఎందుకంటే అదే
అంటే నేచురల్ క్లైమేట్ ఎక్కువగా సార్.
52 natural.
Bund కలిసి వచ్చింది మనకి.
ఒక టీఎంసీ కట్టాలన్నా 150 కోట్లు కావాలి sir.
That is general లెక్క 1 TMC అంటే నార్మల్ సర్కమ్స్టాన్సెస్.
Yes sir, fundamental 1 TMC నార్మల్
ఇటు ఒకటి మంచిగా.
ఒకటేమో
అంటే
మనం
20 అంటే సార్, 3 చెట్లు కలిపి కదా సార్, 3 చెట్లు ఉన్నాయి, ఉన్నాయి కదా సార్.
నార్మల్ అయితే 3 crores అయిపోతుంది. తాటిపల్లి దిగుతాం సార్. మళ్ళీ అంతకుముందు తాటిపల్లి నుంచి దిగింది
3 crores అయిపోతుంది.
పట్టుకోవచ్చు
60 crores is permanent source.
నాకు లేదు సార్, ఓన్లీ బండే.
అది వచ్చి రైల్వే అన్నీ ఉన్నాయి.
1 hour journey.
1 hour journey full city. So that is the major.
oh master road వేసేయాలి సార్ మొత్తం కలిపి సార్.
వేయాలా టైం అవును,
Sir emergency ఫారెస్ట్.
అది అన్ని
చాలా దూరం పోతుంది ఇంకా.
పోతా
ముగ్గురం పోతున్నాం, ముగ్గురు ఫోటో కొడుతున్నాం.
మీరు ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు అక్కడ వాటర్ లేదు.
బోట్ పొద్దున్నే తెచ్చేస్తా సార్. మా వాళ్ళని ఒకసారి పంపించి ఒక
రైట్.
సో రేపు గౌరవ మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రులు హరీష్ రావు గారు రోళ్లవాగు ప్రాజెక్ట్ శంకుస్థాపనకు విచ్చేస్తున్నారు. సో దానికి సంబంధించింది ఎస్పీ గారు, మేము, ఆర్డీఓ గారు అందరం కలిసి ఇక్కడ స్థల పరిశీలన, ఆ ఫౌండేషన్ స్టోన్ది ఏర్పాట్ల గురించి చూడటం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఇప్పటికే 60 కోట్లతో ఈ ప్రాజెక్టు రాబోతూ ఉంది. ఇప్పటికీ 0.20 AMC ఉన్నది, TMC water ఉన్నది, ఇప్పుడు 0.1 TMCకి అంటే ఆల్మోస్ట్ 4 రెట్లు వాటర్ మనం తీసుకురావటానికి ఆ ప్రాజెక్ట్ ఈరోజు చేస్తున్నాం. దీనివల్ల 20,000 ఎకరాలు మనకు లబ్ధి చేకూరే విధంగా ఉంది. ఇప్పుడు 14,000 ఎకరాలు ఉంది. ఈ 14,000 ఎకరాలు స్టెబిలైజేషనే కాకుండా 20,000 ఎకరాలకి 5,000 ఎకరాలు పెంచుతూ 20,000 ఎకరాలకు నిరంతరంగా వాళ్ళకి ఎలాంటి సమస్య లేకుండా వాటర్ వచ్చే విధంగా మరి ఈరోజు 60 కోట్లతోటి ఈ ప్రాజెక్ట్ని మనం చేయబోతున్నాం. సో కాబట్టి ఇది మంచి సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్. సో దీనికి గౌరవ మంత్రివర్యులు వచ్చేసేందుకు మా జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి అని చేస్తూ ఉన్నాం.